శూన్య సమితి మూలకాలు లేనటువంటి సమితిని శూన్య సమితి అంటాం శూన్య సమితి యొక్క కార్డినల్ సంఖ్య జీరో సున్నా అవుతుంది సమితిలోని మూలకాలు తెలిపేదాన్ని సమితిలోని మూలకాలను తెలిపేదాన్ని ఆ సమితి యొక్క కార్డినల్ అంటారు ఆ సమితి యొక్క కార్డినల్ సంఖ్య అంటాం ఎగ్జాంపుల్ ఎన్ ఆఫ్ ఎన్ ఆఫ్ బి ఎన్ ఆఫ్ ఏ ఇంటర్సెక్షన్ బి మరియు ए यूनियन बील मध्य संबंध सल्यूशन एक्वल थ्री फोर फैक्वल वन स నైన్ ఈ విధంగా ఏబి సంస్థలోని మూలకాలను తీసుకున్నా ఇక్కడ ఎన్ఆఫ్ ఏ ఈక్వల్స్ ఫైవ్ ఎన్ఆర్ బి ఈక్వల్స్ ఫైవ్ ఏ యూనియన్ బి ఈక్వల్స్ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ యూనియన్ 1, 6, 7, 8, 9. therefore, a union b equals 3, 4, 5, 6, seven, one, eight, nine. Enough. ए यूनियन बी इक्वल्स ईक्वल ए इंटरसेक्शन बी इक्वल्स थ्री फोर फाइव सिक्स सेवेन इंटरसेक्शन वन सिक्स सेवेन एट नाइन ఏ ఇంటర్ సెక్షన్ బి ఈక్వల్స్ సిక్స్ సెవెన్ ఏబి సంస్థలలోని ఉమ్మడి మూలకాలు సిక్స్ సెవెన్ కావున సిక్స్ సెవెన్ ఏ ఇంటర్ సెక్షన్ బి ఈక్వల్ సిక్స్ సెవెన్ అవుతుంది అదే ఫోన్ ఎన్ ఆఫ్ ఏ ఇంటర్ సెక్షన్ బి ఈక్వల్స్ టూ ఇక్కడ సంబంధం ఎన్ ఆఫ్ ए यून बी ईक्वल एनआफ प्लस एनआफी मैनस् इंटरस बी एनआफ ए यूनियन बीक्स एटक्वल एनआर एक्वल फ्ल एक्वल फैफ्ए इंटरस बी ईक्वल टू का मैनस टू इकड़ा एक्वल Eight answer.